హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మా శ్రీకాకుళంలో అలానే ఒరిస్సాలో ఈ సమ్మర్లో ఎంతో ఎనర్జీనిచ్చే, పొట్టకు చలువ చేసే, ఒంటికి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ chaddannam చాలా ఇష్టంగా తింటారండి. సో అలాంటి చద్దన్నాన్ని బోరు కొట్టకుండా ఎంతో టేస్ట్గా ఉండేటట్టు ఎలా తినాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. అసలు అండి ఒక్కొక్క ముద్ద తింటుంటే దీని రుచి తెలిసిన వాళ్ళకే దాని టేస్ట్ అనేది ఏంటి అనేది, దీంతో తింటే ఎలా ఉంటుంది అనేది నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. నిజంగా మీరు కూడా ఎప్పుడు తినకపోతే ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. సో దీన్ని ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు వీడియో కనుక నచ్చితే ఒక్కసారి ప్లీజ్ అండి లైక్ చేసి మాత్రం వెళ్ళండి. నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి, మీకు నచ్చుతాయి. నచ్చితే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం ముందుగా ఉదయం మిగిలిన అన్నాన్ని సాయంకాలం ఒక స్టీల్ పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ వేసుకోవాలండి. అయితే ఇలా మిగిలిపోయిన అన్నంతోనే కాకుండా అప్పటికప్పుడు అన్నాన్ని కూడా చల్లారబెట్టి వేసుకోవచ్చండి. అయితే దీన్ని ఎట్టి పరిస్థితుల్లోన మట్టి పాత్రలో కానీ స్టీల్ పాత్రలో మాత్రమే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అన్నం మునిగినంత వరకు నీళ్లు పోసుకొని దాని మీద మూత పెట్టి రాత్రి అంతా దాన్ని అలానే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల శరీరానికి కావలసిన ప్రోబయోటిక్స్ లభిస్తాయండి. ఉదయాన్నే చూసారు కదా, ఇలా అన్నం చక్కగా నాని కొంచెం ఫర్మెంట్ అయి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో రుచి కోసం కొంచెం పెరుగు వేసుకోవాలండి. పలుకు లేని పెరుగుని విసుగు చేసుకొని వేసుకోవాలండి. అయితే నేను ఇక్కడ రెండు కప్పులు పెరుగు వేసుకున్నానండి. పెరుగు లేకుండా కూడా చేసుకోవచ్చండి. పిల్లలకు పెట్టేటప్పుడు పిల్లలు ఇష్టంగా తినడానికి పెరుగు వేసుకుంటే మనకి ఇంకా రుచిగా ఉంటుందండి. ఇలా పెరుగు వేసి మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి.
అయితే ఇక్కడ ఇంకోలా కూడా చేసుకోవచ్చండి. ముందు రోజు రాత్రి దాంట్లో పెరుగు లేదా మజ్జిగ కలుపుకొని దాంట్లో ఒక పచ్చిమిరపకాయ కానీ వేశారంటే బాగా పుల్లగా ఉంటుందన్నమాట. సో ఆ పుల్లగా ఉండడం అనేది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. అందుకని ఇలా ఏమీ లేకుండా ముందుగానే ఓన్లీ వాటర్ వేసి పెట్టుకోండి. ఒకవేళ పుల్లగా మీకు కావాలి అనుకుంటే ముందు రోజే పెరుగు వేసి కొంచెం ఒక పచ్చిమిరపకాయలు వేశారంటే బాగా పులిసిపోతుందండి. ఉప్పు మాత్రం వేయకండి, మరీ పుల్లగా అయిపోతుంది.
తర్వాత దీంట్లో నంజుకోవడం కోసం ఎంతో రుచిగా ఉండే ఒక ప్రత్యేకమైన వంటకం ఇప్పుడు చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని దానిపైన తొక్క కూడా తీసేసి తర్వాత వాటిని చేయితో కానీ ఫోర్క్తో కానీ మ్యాష్ చేసి ఆ దాన్ని పక్కన తీసి పెట్టుకోవాలండి. సో మెత్తగా చేసుకోవాలి. దాంట్లో ఎటువంటి బంగాళదుంప ముక్కల్లా ఉండకుండా మెత్తగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. మీకు ఫ్లేవర్ నచ్చితే ఆవు నూనె వేసుకోండి, లేదంటే నార్మల్ నూనె వేసుకోండి. ఇక్కడ నేనైతే
శనగ నూనె వేసుకున్నానండి. వేసుకొని దాంట్లోన మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు తినే కారంకి తగ్గట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని నేనైతే 4 వేసుకున్న ఎండుమిరపకాయల్ని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టండి. కొంచెం చల్లగా అవ్వాలి, మరీ ఎక్కువ చల్లగా కాకుండా కొంచెం చల్లగా అయిన తర్వాత వాటిపైన మీకు కూరలోకి సరిపడా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఆ ఎండుమిరపకాయల్ని ఇలా మొత్తం మ్యాష్ చేసుకోవాలండి. అయితే చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మరీ చల్లగా అయిపోతే అవి అలా అవ్వదండి. కొంచెం వాటి కొంచెం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వాటిని ఇలా చేసుకోవాలి. మొత్తం సాల్ట్ అలాగే కారం చూసుకోండి, మీరు తినే టేస్ట్ బట్టి ఎండుమిరపకాయలు అనేవి వేసుకోండి. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా దాంట్లో వేసుకొని, తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని మొత్తం కూడా బంగాళదుంప దాంట్లో మొత్తం కలిపేయాలండి. మొత్తం మిక్స్ అవ్వాలి. కారం మొత్తం బంగాళదుంపల్లో ఆ పేస్ట్లో మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోవాలండి ఇక్కడ. సో ఇక్కడ ఈ కలపటంలోనే ఉందన్నమాట. ఇక్కడ మీకు కావాలంటే మీకు ఇవి నచ్చుతుంది అనుకుంటే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. తర్వాత దానిపైన మీరు ఎండుమిరపకాయలు వేయించిన నూనె ఉంటుంది కదా, అది వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో అది కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా ముద్దలా చేసి పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు రెడీ చేసిన అన్నం ఉంది కదండి, దాంట్లో మీరు తినే ప్లేట్లో వేసుకొని ఇప్పుడు మీరు ప్రిపేర్ చేసిన ఆ ముద్ద ఉంది కదా, దాంట్ని ఇలా మధ్యలో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దాంట్లో మిగతా ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకొని, తర్వాత ఉల్లిపాయలు కూడా కొంచెం జల్లుకొని, తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ మిగిలి ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకోవాలండి. ఆ ఆయిల్ కూడా వేసుకొని మీరు ఇప్పుడు కానీ అన్నం తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా దోశలు బోండాలు కాకుండా దీన్ని తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. పర్సనల్గా నాకైతే నాకెంతో ఇష్టమైన ఈ హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. నా ఛానల్ని విజిట్ చేయడం కూడా మర్చిపోకండి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు చాలా రెసిపీస్ నచ్చుతాయండి. ఒకసారి వెళ్ళి చూడండి, ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.